హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashions PCR collection. ఈరోజు మంగళగిరి పట్టులో మరొక వెరైటీని మనము చూద్దాము. ఇవి మంగళగిరి పట్టులోని ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి కట్ వర్క్ మోడల్. మంగళగిరి పట్టులోనే హ్యాండ్లూమ్ శారీస్లో కట్ వర్క్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. ఇవి ఎంత బాగున్నాయి అంటే చాలా చాలా బాగుంది. కట్ వర్క్ కూడా ఫినిషింగ్ కూడా చాలా చాలా నీట్గా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ కలరు, పెసరపచ్చ అంటారు కదా అది. దానికి కాంబినేషన్ వచ్చేసి ఆపోజిట్ కలర్ బ్లౌజు పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ కూడా వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేశారు. కట్ వర్క్ చూడండి, శారీ అంతా ఇలా కట్ వర్క్ డిజైన్ చేసి ఇచ్చారు. ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. కట్ వర్క్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉంది కదా, ఆ ట్రెండింగ్ వర్క్ని ఇప్పుడు హ్యాండ్లూమ్ శారీస్ కూడా మనము తీసుకొచ్చాము. శారీ అంతా ఈ విధంగా ఉందండి, చాలా షైనింగ్గా కూడా ఉంది కలర్ కూడా. శారీ అంతా ఇలా జెరీ లైన్స్తో కూడా ఉంది, సిల్వర్ జెరీ లైన్స్ అండి. శారీ మీద చూసుకున్నట్లయితే మీకు zari lines, cut work, opposite colour combination, పళ్ళు అను బ్లౌజ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఇవ్వటం జరిగిందండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2499 రూపాయలు మాత్రమే. చాలా బాగుంది కదండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి పికాక్ బ్లూ అండి, నెమలి పెంచింగ్ కలర్ అంటారు కదా అదండి. చూడండి కట్ వర్క్ ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది. కట్ వర్క్ కూడా చాలా నీట్గాను చాలా గ్రాండ్గా కూడా ఉంది శారీస్ అనమాట. శారీ అంతా ఇలా లైన్స్ వచ్చాయండి, సిల్వర్ లైన్స్ వచ్చాయి. దీనికి కూడా పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. కట్ వర్క్ మోడల్ అండి. బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ మీద కూడా వర్క్ ఇచ్చారు. శారీ కలర్ కాంబినేషన్కి మ్యాచ్ అయ్యేలాగా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించడం జరిగింది. కట్ వర్క్ మోడల్ చాలా బాగుంది. హ్యాండ్లూమ్ శారీస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green colour cut work sari work చూడండి చాలా బాగుంది, అసలుకి నీట్గా ఇచ్చాడు. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉందండి. ప్లెయిన్ శారీస్ వర్క్ కట్ వర్క్ శారీసే చాలా బాగుంటున్నాయి. అలాంటిది ఇలాగా హ్యాండ్లూమ్ శారీస్లో చాలా సూపర్గా ఉంది, హైలైట్గా ఉంది, అసలుకి ట్రెండింగ్గా కూడా ఉంది. అసలుకి ఈ మోడల్ అయితే కొత్త మోడల్ అండి, హ్యాండ్లూమ్స్లోనే వచ్చిన ఇది కొత్త మోడల్. అసలుకి కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ మీద కూడా వర్క్ వచ్చేసి గ్రీన్ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా, శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకుందాం. యాష్ కలర్ అండి. Ash colour, maroon colour, opposite colour. చాలా బాగుంది అసలుకి, చాలా ట్రెండింగ్గా కూడా ఉంది అసలు. కలర్ చూసుకున్నట్లయితే శారీ అయితే మాత్రం చాలా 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 బ్యూటిఫుల్గా ఉందండి. ఇది పళ్ళు, పళ్ళు ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ మీద వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడింగ్ వర్క్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కట్టుకుంటే మాత్రం చాలా డిగ్నిటీగా ఉంటుంది, హుందాగా ఉంటుంది, డీసెంట్గా కూడా ఉంటుందండి. చాలా బాగుంది అసలుకి, సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇవ్వడం జరిగింది. గ్రీన్ కలర్ పళ్ళు అండి, ఈ విధంగా ఉంది. పళ్ళులో కూడా గ్రీన్ కలరే వస్తుంది. అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఇవ్వడం జరుగుద్ది మనకి. శారీ అంతా కట్ వర్క్ వచ్చిందండి, అంతా కట్ వర్క్ ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ మీద కూడా వర్క్ చేయించడం జరిగింది. శారీకి మ్యాచ్ అయ్యే విధంగా వర్క్ చేయించడం జరిగింది. శారీ మీద అవి పికాక్స్ వచ్చినాయి చూడండి, చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.